దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. థర్మాఫ్లాస్క్లోని వేడి ద్రవం ఏ పద్ధతి వల్ల ఉష్ణాన్ని నష్టపోదు? ఉష్ణవాహనం. పగటి సమయంలో చంద్రుడి సగటు ఉష్ణోగ్రత ఎంత? వంద డిగ్రీల సెంటీగ్రేడ్స్. ఉష్ణోగ్రత మాపకం కనిష్ట రీడింగ్ ఎల్లప్పుడూ దేనికి సమానం? మంచు ఉష్ణోగ్రత. ఏ ఉష్ణోగ్రత వద్ద నీటికి గరిష్ట సాంద్రత ఉంటుంది? నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్. నీటి అసంగత వ్యాకోచం తగ్గించేందుకు దానిలో ఏ ద్రవం కలపాలి? Ethyl glycol. ఉష్ణశక్తి యాంత్రిక శక్తిగా ఎందులో మారుతుంది? వాహనంలో. నీటి అసంగత వ్యాకోచ ధర్మాన్ని ఏ పదార్థ స్వభావంతో పోల్చవచ్చు? Rubber, plastic, type metal. విద్యుత్ ఇస్త్రీపెట్టెను కనుగొన్నవారు ఎవరు? Henry Shell. ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉన్న వేడి టీ డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్కు చల్లారటానికి ఐదు నిమిషాల సమయం అవసరం. తిరిగి డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి అరవై డిగ్రీలకు చల్లారడానికి కావలసిన సమయం ఎంత? ఐదు నిమిషాల కంటే ఎక్కువ. క్రిమికీటకాల ఉష్ణోగ్రత కొలవడానికి ఉపయోగించే ఉష్ణోగ్రత మాపకం ఏది? సీబెక్ ఉష్ణ విద్యుత్ ఉష్ణోగ్రత మాపకం. ఇనుప పాత్రల్లో అల్యూమినియం పాత్ర ఉంచారు. వీటిని వేరు చేయాలి అంటే ఆ రెండు పాత్రలు చల్లని నీటిలో ముంచాలి. రాగి పాత్రలో వేడి ద్రవాన్ని నింపి ఇనుప బల్లపై ఉంచితే అది ఏ పద్ధతి వల్ల చల్లారుతుంది? ఉష్ణవాహనం, ఉష్ణ సంవాహనం. ఒక ఇంధనం నుంచి వెలువడే ఉష్ణరాశిని దేనితో కొలుస్తారు? Bomb calorimeter. ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరించేందుకు ఉపయోగించే థర్మోస్టాట్ను దేనితో తయారు చేస్తారు? ఇనుము మరియు ఇత్తడి. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.